So hi friends, అందరికీ good afternoon, welcome to balamani muchatlu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు మా జాహ్నవిని ఒక టెన్ మినిట్స్ ముందే తీసుకొస్తున్నా. ఎందుకంటే నేను టెన్ మినిట్స్ ముందు వచ్చిన, ఎందుకు ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాలని చెప్పేసి చిన్న పని ఉంది, ఆ పని చూసుకుందామని చెప్పేసి జాహ్నవిని తొందరగా తీసుకుపోతున్నా. మా జాహ్నవి టెన్ మినిట్స్ స్పీడ్ వచ్చిందని చెప్పేసి ఆనందపడుతుంది. ఏం చేసినావు క్లాస్లో? ఈరోజు మా జాహ్నవి క్లాస్ ఏమేం చేసిందో చెప్తుంది, ఈనండి చెప్పు.
మానిటర్
ఫస్ట్ హాయ్ చెప్పు అందరికీ.
ఎగ్జామ్ లేదు ఇవాళ. Hi friends, welcome to balamani muchatlu. So ఈరోజు అయితే నేను ఇంతసేపు క్లాస్ మానిటర్ చేసిన,
క్లాస్ మానిటర్ చేసినావా?
ఏం చెప్పలే ఇవాళ. జస్ట్ లంచ్ తిన్నా, స్నాక్స్ తిన్నా, అంతే కూర్చున్నా, ఏం చేయలే, రాయలే, ఏం చేయలే, <laughs> అంతే.
కూర్చో. ఓకే ఫ్రెండ్స్, సో మా జాహ్నవి ఫ్రెండ్స్ అందరు ఏ క్లాసో కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఎక్కడెక్కడ నుంచో ఏ స్కూల్లో జాయిన్ అయ్యారో అందరు కింద కామెంట్ చేయండి. సో మీరు పాత స్కూల్లోనే ఉన్నారా, కొత్త స్కూల్కి వెళ్ళిర్రా? సో మా జాహ్నవి అయితే కొత్త స్కూల్ వెళ్ళలేదు, పాత స్కూల్లోనే కంటిన్యూ అవుతుంది, నారాయణ స్కూల్ ఈకేపీ బ్రాంచ్లో, ఓకేనా? ఈరోజు మా జాహ్నవిని KFC తీసుకోదామని ఫిక్స్ అయినా. మా జాహ్నవికి KFC అంటే ఇష్టం. KFC తింటావా? KFC పోదామా KFC?
తిని పోదాం.
ఓకే ఫ్రెండ్స్, KFC పోదాం.
ఎన్ ఎందుకు లేట్ తీసుకొచ్చినా అని అనుకుంటున్నా, ఎందుకు జల్దీ తీసుకొచ్చినావా అని.
నీకు KFC తినిపిద్దామని జల్దీ తీసుకుపోతున్నా, మళ్ళీ అందరూ వస్తారు కదా పిల్లలు. ఫ్రెండ్స్ మేము KFC పోతున్నట్టు మా గాయత్రి తెలియదు, ఇక తెలిసిందంటే ఏడుస్తుంది ఇక, నువ్వు చెల్లెని తీసుకోవాలి, నన్ను తీసుకోవాలేమని.
సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడే KFCకి వచ్చినాం. మా డాడీ ఎప్పుడు తీసుకోవాలేడు, చాలా రోజులు అయ్యా మా డాడీ తీసుకోవాలా. ఇప్పుడైతే నేనైతే KFC నుంచి అన్ని లెగ్ పీసులు నేనే తింటా. ఇగ్గో KFC చూడండి. ఆహా, స్మెల్ ఏమైనా వస్తుందా?
జాగ్రత్త
ఎక్కడికి వచ్చినావు?
జాన్, ఏం తింటావు?
KFC, Coca Cola, ఇంకా
KFC ఈడ ఇట్లా KFC తింటావు కరెక్ట్, ఏం తింటావు అని.
కోకా కోలా, KFC, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్.
ఇది తీసుకున్నావా ఆల్ ఇన్ వన్ బకెట్?
ఈరోజు ఏ డే చెప్పు, ఈరోజు ఏ డే చెప్పిడా?
ఈరోజా? ఈరోజు Wednesday.
Wednesday.
I know you're waiting till the morning comes, my bed.
The. So friends ఇది మేము ఆర్డర్ ఇచ్చింది.
నాడు
దా వెళ్ళావు, థమ్స్అప్ పడిపోతుంది. మా గాయత్రి వీడియో చూడాలి కానీ ఒక మొత్తుకుంటుంది ఇక. అన్నీ జానకి ఇప్పిస్తాను, నాకేం ఇప్పిస్తలేదు అని. మళ్ళీ కింద చూడకు, పైన పడుతుంది నువ్వు కింద చూస్తే. ఓ
అగా అందుకే కింద చూస్తానే
దా మా జానకి KFC అంటే పానం.
ఓపెన్ చేయాలా?
ఏది తింటావు ఫస్ట్?
ఇది తింటా,
ఇది వద్దా నీకు?
తర్వాత తింటా తింటా ఇది తింటా మసాలా తింటా.
సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మొత్తం ఫోర్ నైంటీ నైన్ రూపీస్. నిన్న మా జానకి ఇష్టమైన ఏంటి,
ఫ్రెంచ్ ఫ్రైస్
మా జానకి ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్, మా జానకి ఇష్టమైన టమాటో కిచప్. ఇది మా జానకి ఇష్టం ఉండదు. మీద పడేసుకోకు. ఇది ఓపెన్ చేయకు. ఇది
ఇక్కడ
KFC తిన్నాక తిన్నాక చాలా రోజులైంది. ఎంతైనా KFC అనే పేరు వినంగానే నోట్ల మొత్తము లాలాజలం.
నోళ్ళు ఊరుతాయి.
ఓకేనా? వీడియో చూస్తే గిట్ట KFC అనేసరికి మీ KFC chicken పీసులు గుర్తొచ్చి ఉంటాయి కదా ఫ్రెండ్స్. KFC గుర్తొచ్చిందంటే కంపల్సరీ వచ్చి ఒక్క పీస్ అని తినిపోతాం నేను మా జానకి. ఎప్పుడు మా జానకి వస్తుంది అవకాశం, పాపం మా గాయత్రి రాలే. ఈమె త్రీ థర్టీకి వస్తుంది స్కూల్ నుంచి, ఆమె ఫైవ్ థర్టీకి వస్తుంది. నువ్వు సగం తిన్నది ఇది.
తింటున్నాం చూడు అక్క, రాత్రి తింటున్నాం అక్క.
గాయత్రికి హాయ్ చెప్పు, గాయత్రికి హాయ్ చెప్పు.
మేము తింటున్నాం KFC. సాయంత్రం వచ్చినాక చెప్తా అక్కకి.
ఎవరికి?
అక్కకి అప్పుడప్పుడు ఊరిని పెట్టియాలి నాకు, అప్పుడప్పుడు ఊరిని పెట్టియాలి.
ఎవరు నాకగా? రేపు అక్కని తోలుకొస్తా. నువ్వు ఉండవా త్రీ థర్టీకి? అప్పుడు త్రీ థర్టీకి అక్కని తోలుకొస్తా.
నేను వస్తా.
ఏది గిట్ట ఓపెన్ చేయి.
సరే ఇట్లా గుంజు. సరే
ఉంది మమ్మీ నువ్వు.
అక్క రావాలి.
టిఫిన్ బాక్స్ మొత్తం తిన్నావా?
తిన్నా, బాగుంది కూర.
నిజం చెప్పు.
నేను ఎప్పుడైనా అక్కని తీసుకొస్తాం కదా, ఎప్పుడు కరెక్ట్ టైంకి కోకు పడేస్తుంది కింద ఆడ వాడు.
ఎవరు అక్కనా?
ఇలా బొక్కలు ఉన్నాయా? బొక్కలు ఉన్నాయా? బోన్స్.
బోన్లెస్. సో ఫ్రెండ్స్ తినేసాం KFC చికెన్. చాలా రోజుల తర్వాత తిన్నాం కదా, టేస్ట్ మంచిగా ఉంది కదా జాన్. మా జానవి కొన్ని మిగలబెట్టుకుంది ఫ్రెంచ్ ఫ్రైస్, పోయేటప్పుడు దారి తింటుందంట. బా
మళ్ళీ పోయేటప్పుడు ఏమైనా చూస్తే తినబుద్ధి అవుతుంది, అందుకే నేను ఎప్పుడైనా కేసుకొస్తాను మిగిలించుకుంటా.
ఎందుకు తినముందు అయితే నా ముంగడికి రా,
ఇంకా
ఇంకనే కూర్చుంటా. అందరికి బాయ్ చెప్పేసి అయ్యా. అయ్యో
బాయ్ ఫ్రెండ్స్ అందరికి.
బాయ్ ఫ్రెండ్స్. ఇక మా జానవి అయితే KFC తినేసింది.
అక్క తింటున్నా,
పాపం మా గాయత్రి ఎంత ఏడుస్తుందేమో. సాయంత్రం ఫైవ్ థర్టీకి వచ్చేటప్పుడు మా గాయత్రికి ఏమంటారు పార్సల్ తీసుకొని వస్తా, ఆమె గిట్ట ఉంటుంది కాబట్టి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పేసి.
నేను కూడా తింటా అప్పుడు అక్కతోటి.
Okay bye friends.
Bye friends.